Welcome to mega నేను నేను మీ జర్నలిస్ట్ అల్మిని. ప్రస్తుతం రాష్ట్రంలో గతంలో ఏదైతే అక్రమాలకు పాల్పడిన అధికారులపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లుంది. ఇప్పటికే పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న సిఐడి మాజీ డీజీ పివి సునీల్ కుమార్ని రాష్ట్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం సస్పెండ్ చేసింది. దీనికి సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆదేశాలని జారీ చేశారు. ప్రస్తుతం సిఐడి మాజీ డీజీగా ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళటం, అలాగే ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలు సైతం ఆ పక్కన పెట్టి ఒక ఐపీఎస్ హోదాలో ఆయన చాలాసార్లు కూడాను విదేశాల్లో ఉండటం జరిగింది. ఆ విదేశాలు వెళ్ళినప్పుడు ఎవరితో కలిశారు ఏంటనే దాని మీద కూడాను ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆయన మీద ఆ విచారణ కూడాను ఆదేశించింది. అంతేకాకుండా ట్రావెలింగ్ ప్లానింగ్ అనేది ప్ర ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్య భూమిక వహిస్తున్న అధికారులు ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, దానికి సంబంధించి అవి ఎక్కడికి వెళ్తారు ఏంటి ఆ టూర్ ప్లాన్ కూడాను ప్రభుత్వానికి నివేదిక అందజేయాల్సి ఉంది. అయితే చాలాసార్లు ఆయన ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉన్న ఐదేళ్ల కాలంలో పెద్ద ఎత్తున విదేశాలకు వెళ్ళటం, అక్కడే ఉండి రావటం, తర్వాత రకరకాలుగా ఆయన మీద ఆరోపణలు రావటం కూడా జరిగింది. అప్పట్లో ఆ వైకాపా ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆయన పైన దృష్టి చారలేదు, అలాగే ఎటువంటి ఆ చర్యలు కూడా తీసుకోలేదు. అంతేకాకుండా ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్న త్రిపుల్ ఆర్ అంటే రఘురామకృష్ణరాజు వ్యవహారానికి సంబంధించి కూడాను గతంలో అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆ డీజీ బాగా ఓవర్ యాక్షన్ చేశారని, అంతేకాకుండా ఆయన పట్ల అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, అలాగే ఒక ఎంపీ స్థాయిలో ఉన్న ఎవరైతే రఘురామకృష్ణరాజుని ఇబ్బందులు గురి చేయటం, ఏమాత్రం కూడాను లా అండ్ ఆర్డర్ నిబంధనల్ని పాటించకుండా ఆయన పట్ల చాలా కఠినంగా వ్యవహరించి ఆయన్ని ఇబ్బందులు గురి చేయటం కూడా ఇవన్నీ హైకోర్టులోను అటు సుప్రీంకోర్టులోను ఈ అంశాలను చాలామంది న్యాయ న్యాయ న్యాయస్థానం దృష్టికి కూడాను తీసుకెళ్ళడం జరిగింది. ఈ విషయం మీద విచారణ కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శ్రీపోడి అని ఒక విచారణ కమిటీకి దానికి సంబంధించి సునీల్ అక్రమాలన్నీ విచారణ జరపాల్సింది కూడాను ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే విచారణ కమిటీ తమ తమ దగ్గర ఉన్న ఏదైతే మొత్తం రిపోర్ట్ అంతా కూడాను రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన తర్వాత ఏదైతే ఆల్ ఇండియా సివిల్స్ సంబంధించిన రూల్స్ ఏవి కూడాను సునీల్ పాటించలేదని, అందులో భాగంగానే ఆయన సస్పెండ్ చేస్తున్నట్లు కూడాను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల్లో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా సరే గతంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ పట్ల, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పట్ల, నాయకుల పట్ల ఎవరైతే ఓవరాక్షన్ చేశారో అధికారులపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా ఉంది.